పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో 89% మంది రైతులకు రుణమాఫీ, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఆధునిక డిజైన్లతో బట్టలు కుట్టేందుకు మహిళలకు ప్రత్యేక శిక్షణ ఇప్పిస్తాం, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. మహిళలు చదువుకుంటేనే కుటుంబం, తద్వారా సమాజం అభివృద్ధి చెందుతుంది. జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Taduri Srimannarayana. Lions Club of Peddapalli elite board of director Gujjala Kumar జన్మదినం సందర్భంగా పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో అల్పాహారం వితరణ. పెద్దపల్లి కమాన్ ఎంపీపీఎస్ లో సావిత్రిబాయి పూలే జయంతి మహిళా దినోత్సవ వేడుకలు. మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు బుసనవేని సురేష్ గౌడ్. పెద్దపల్లి కంచరబావి హనుమాన్ మందిరంలో కొనసాగుతున్న ధనుర్మాస ఉత్సవాలు. మార్వాడి మహిళా మండలి ఆధ్వర్యంలో ఘనంగా మెహందీ కార్యక్రమం. పెద్దపల్లి శ్రీ అరవిందో కాకతీయ సెకండరీ పాఠశాలలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి మహిళా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు. జూలపల్లి ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించిన సనత్ కుమార్.